అందరికీ నమస్కారం. ఇవాళ నేను మా అన్న జ్ఞాపకాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రాఖీ పండగ వస్తుందంటే ఒకప్పుడు ఎక్కడ లేని సంతోషం నాకు. ఇలా చేయాలి, అలా చేయాలి అని తెగ ప్లాన్స్ వేసేదాన్ని. కానీ ఇప్పుడు అదే ఒక పీడకలలా మిగిలిపోయింది. అన్న అనే పదంలోనే ఏదో తెలియని ఒక వైబ్రేషన్, ఆ పిలుపులోనే కొండంత ధైర్యం, అండగా ఉంది అనే ఫీలింగ్ ఉండేది ఒకప్పుడు. నేను నాకేంలే అనే ధీమాగా ఏమున్నా లేకపోయినా కొండంత అండగా నాకు మా అన్న ఉండాడు అనే ధైర్యంగాను గర్వంగాను ఉండేది. నా పిల్లలకి ఏం కష్టం వచ్చినా వాళ్ళకు ఎప్పుడు అండగా ఉంటాడని తెగ సంబరపడిపోయేదాన్ని. నా పిల్లలు కూడా చిన్న సంతోషం వచ్చినా, చిన్న బాధ వేసినా వాళ్ళ మామకు వెంటనే ఫోన్ చేసి అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు. ఎవరి దగ్గర నుండి ఫోన్ వచ్చినా రాకపోయినా ప్రతిరోజు మా అన్న దగ్గర నుంచి మాత్రం ఫోన్ వచ్చేది. నా కష్ట సుఖాలన్నీ అడిగి తెలుసుకునేవాడు. ఇంత సంతోషంగా ఉన్న గడిచిపోతున్న మా జీవితాల్లోకి ఎవ్వరూ ఊహించని రీతిలో సునామీ వచ్చి మా జీవితాలను అల్లకల్లోలం చేసి వెళ్ళిపోయింది. ఎప్పుడు ఎవ్వరికీ తెలిసి కానీ తెలియక కానీ శత్రువులకు కూడా హాని చేసే రకం కాదు మా అన్న. ఎప్పుడు ఎవరు కనిపించినా నవ్వుతూ పలకరించేవాడు. లోపల ఎంత బాధ ఉన్నా కూడా పైకి మాత్రం ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నాడు. ఇలా ఉండాలి, అలా ఉండాలి అని. ఆ ఆశలన్నీ మధ్యలోనే కుప్పకూలిపోయాయి. చిన్నప్పటి నుండి కూడా ఎప్పుడు కానీ తను కోరుకున్న లైఫ్ ఎప్పుడు బతకలేదు. ఎంత సం పెద్దయ్యాక కూడా సంపాదించి వాని కాళ్ళ మీద వాడు నిలబడినా కూడా కుటుంబ బాధ్యతలు తీసుకొని వాని కోరికలు ఏవి తీర్చుకోకుండా మా కోసమే, నా కోసం, నా పిల్లల కోసం, మా అమ్మ నాన్న కోసం వాళ్ళు ఏం అడిగినా వాళ్ళ కోరికలు తీర్చే తీరుస్తూ వచ్చాడు. అంతేగాని వాని సొంత దేనికి ఎప్పుడు కానీ వృధాగా డబ్బులు ఖర్చు పెట్టేవాడే కాదు అసలు. తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరు ఆపదలో ఉన్నా చూస్తూ ఊరుకునే ఉండేవాడే కాదు. వాడి శక్తి కొద్దీ అందరికీ తోచిన సహాయం చేసేవాడు. అంతేగాని ఎవరి దగ్గర ఎప్పుడు ఏం ఆశించేవాడే కాదు. అలాంటిది చివరి నిమిషంలో అందరి దగ్గర చెయ్యి చాపాల్సి వచ్చింది. అప్పుడే తెలిసింది నాకు మా అన్నకి ఎవరు మన వాళ్ళు, ఎవరి పరాయి వాళ్ళు అని. అందరూ నా వాళ్ళే అని తెగ మురిసిపోతూ వచ్చాం అప్పటిదాకా. అప్పుడే తెలిసింది ఏమిటంటే వాళ్ళ దృష్టిలో మనం మన మీద ఆవగింజంత ప్రేమ కూడా లేదని. అలాంటి వాళ్ళకా మనం ఇంత చేసింది, ఇంత కష్టపడింది, ఇంత సేవ చేసింది వాళ్ళకు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులను కూడా కాదని వేరే వాళ్ళకు సేవ చేసినందుకు బాగా బుద్ధి వచ్చింది మాకు. అందరూ మనల్ని వాడుకొని వదిలేసారే కానీ మనతో ఉపయోగం ఉన్నంత వరకు ఎవరికైనా మనతో మంచిగా ఉంటారు. అదే మనతో ఉపయోగం లేని రోజున నువ్వెవరో నేనెవరో అనేలాగా ప్రవర్తిస్తారు అని తెలుసుకున్నాం. చివరి నిమిషంలో ప్రేమగా మాట్లాడే వాళ్ళు లేక తెగ అల్లాడిపోయాడు. కొందరి కోసం ఎదురు చూసి ఎదురు చూసి విసిగిపోయాడు. అయినా మా అన్న అనుభవించిన బాధ నరకం పగవాళ్ళకి కూడా రాకూడదని కోరుకుంటున్నా. బ్రతికుండగానే నరకం అంచుల దాకా వెళ్ళి వచ్చాడు. అనుభవించే బాధ ఒక ఎత్తు అయితే, వాడు అనుభవించే బాధ ఒక ఎత్తు అయితే, నేను మా ఆయన పడ్డ నరకం మరొక ఎత్తు. వాడు ఇక మన మధ్య ఉండడు అని తెలిసిన రోజున మేము అనుభవించిన నరకం అంతా ఇంత కాదు. ఆ విషయం మా అమ్మ నాన్నలకి చెప్పలేక మా అన్నకి తెలియకుండా దాచడం అది పెద్ద విషయం. అదే టైంలో మా అన్న వాడు మీ జీవితం మీద ఆశలు, వాడు ఏం చేయాలనుకున్నాడో అవన్నీ చెప్తుంటే అవి నెరవేరవు అని తెలిసిన మాకు వాడికి ఏం చెప్పలేక వాడి ముందు నవ్వుతూ మాట్లాడుతూ ఎవరికీ తెలియకుండా దూరంగా వెళ్ళి మాలో మేము ఎంత కుమిలిపోయిన రోజులు ఉన్నాయో. అయినా చివరికి మా ప్రయత్నం అయితే ఆపలేదు, ఏదో చేస్తాం. కానీ ఏ ప్రయత్నము ఫలించలేదు. అయినా దేవుడు మంచి వాళ్ళకే మంచి వాళ్ళని తొందరగా తీసుకెళ్తాడని తెలుసు విన్నాను, కానీ ఇంత తొందరగా మా అన్నని మా జీవితాల నుండి తీసేస్తాడని ఊహించలేదు అసలు. నా కళ్ళ ముందే వాడి ప్రాణాలు పోతుంటే ఏం చేయలేక ఎంత నరకం అనుభవించానో ఆ దేవుడికే తెలియాలి. కొంచెం కూడా చాలనేదే లేదు ఆ దేవుడికి అసలు. దేవుడి మీదే నమ్మకం పోయింది ఆ రోజుతోనే. మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు అంటారు, లేనప్పుడు తెలుస్తుంది అంటారు. అలాగే నాకు కూడా అప్పుడే తెలిసింది. ఏమిటంటే మా అన్న ఎప్పుడూ నన్ను అన్న అని ఒకసారన్నా పిలువమే, నేను నీకు తమ్ముడిని అనుకుంటున్నారు అందరూ, అన్న అంటే తెలుస్తుంది అందరికీ, నువ్వు ఎప్పుడు కానీ రే రే అంటే అందరూ నన్ను తమ్ముడు అనుకుంటున్నారు, ఒకసారన్నా అన్న అని పిలువమే అనేసి ఎప్పుడూ అడిగేవాడు. అప్పుడు నేను నీకు పెళ్ళి, నీకు పిల్లలు పుట్టినా నేను నిన్ను రే అనే పిలుస్తాను అని అనేదాన్ని. ఇప్పుడు అన్న అని పిలవాలని ఉన్నా పిలవడానికి వాడు లేడు. నన్ను నేను ఎలా అన్నా వాడు మాత్రం నన్ను ఎప్పుడు మంజు మంజు అని తప్ప ఇంకా వేరే అనేవాడే కాదు. వాడి ఫోన్లో కూడా my sister is my second mother అని సేవ్ చేసుకొని ఉన్నాడు. అలాగే చూశాడు కూడా నన్ను. దేవుడు నా నుండి మా అన్నని దూరం చేశానని తెగ సంబరపడిపోతుంటాడు. ఒకరిని దూరం చేసినంత మాత్రాన ఆ లోటు తీర్చడానికి ఎవరో ఒకరు వస్తారు అన్నట్టు నాకు నా పిల్లలు, మా ఆయన నన్ను మా అన్నను గుర్తు రాకుండా చూసుకోవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ ఎప్పుడో అప్పుడు గుర్తు తెచ్చుకొని నేను మా అన్న ఫోటో చూసుకొని ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటే నా కొడుకు కానీ నా కూతురు కానీ చూసి ఫోన్ లాగేసుకొని నా కళ్ళు తుడిచి నాకు ధైర్యం చెప్పి నన్ను చాలా ఇది చేస్తారు. వాళ్ళు ఇంత మెచ్యూర్గా ఆలోచించి నన్ను ఇంత అర్థం చేసుకుంటారని నేను ఎప్పుడూ ఊహించలేదు అసలు. ఆ విషయంలో మాత్రం అదృష్టం. మా అన్న కూడా ఎప్పుడు నా సంతోషం గురించి ఆలోచించేవాడు. నువ్వు బాగుంటే చాలు, మేము బాగున్నట్టే అని అంటూ ఉండేవాడు ఎప్పుడు కూడా. నువ్వు భౌతికంగా మా మధ్య లేకపోయినా నేను చేసే ప్రతి పనిలోనూ ఎప్పుడు నాకు తోడుగా అండగా ఉంటావని, మమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తావని కోరుకుంటూ నేను మీ మంజుని.